తూర్పుగోదావరి జిల్లా Rajahmundry లో వైసీపీ మాజీ ఎంపీ margani bharat కార్యాలయంలో కొందరు దుండగులు ప్రచార రథాన్ని తగులబెట్టారు. నిన్న అర్ధరాత్రి సమయంలో ఈ ఘటన జరిగింది. దుండగులు నిప్పు పెట్టడంతో ప్రచార రథం పూర్తిగా దగ్ధమైంది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. తూర్పుగోదావరి జిల్లా Rajahmundry లో వైసీపీ మాజీ ఎంపీ margani bharath కార్యాలయంలో కొందరు దుండగులు ప్రచార రథాన్ని తగులబెట్టారు. నిన్న అర్ధరాత్రి సమయంలో ఈ ఘటన జరిగింది. దుండగులు నిప్పు పెట్టడంతో ప్రచార రథం పూర్తిగా దగ్ధమైంది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ ఫోన్ ద్వారా అందిస్తారు. సురేష్.
శశిరేఖ, Rajahmundry నగరంలో విఎల్పురంలో ఉన్నటువంటి మాజీ ఎంపీ అలాగే వైఎస్ఆర్సిపి నుంచి Rajahmundry సిటీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఎంపీ మాజీ ఎంపీ భరత్కు సంబంధించిన కార్యాలయం విఎల్పురంలో ఉంది. మార్గాని భరత్ ఎస్టేట్గా పిలుస్తారు. ఈ కార్యాలయంలో మొత్తం ఈయనకి సంబంధించిన వస్తు సామాగ్రిని అంతా భద్రపరిచి పార్టీ కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేశారు అక్కడ. అయితే నిన్న అర్ధరాత్రి జరిగిన అకస్మాత్తుగా అక్కడ ప్రచార రథాన్ని బొలెరో వాహనం ప్రచార వాహనాన్ని గుర్తు తెలియని వ్యక్తులు నిప్పంటించి తగలబెట్టిన పరిస్థితుల్లో స్థానికులందరూ గమనించి వెంటనే దీన్ని ఫైర్ స్టేషన్ సిబ్బందికి అలాగే పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా ప్రాంతానికి వెంటనే ఫైర్ స్టేషన్ సిబ్బంది వచ్చి మంటలను అదుపు చేసి అక్కడ పరిస్థితిని అయితే సమీక్షించారు. పోలీసులతో పాటుగా మాజీ ఎంపీ భరత్రామ్ కూడా కార్యాలయానికి చేరుకుని అక్కడ ఎవరైతే ఈ పని చేశారని సీసీటీవీ ఫుటేజీలను కూడా పరిశీలించిన పరిస్థితి జరిగింది. అయితే రాత్రి సమయం కావడంతో, వర్షం పడటంతో, అక్కడ కరెంట్ లేకపోవడంతో సీసీ కెమెరాలో నమోదైనట్లుగా దాఖలాలు అయితే కనిపించట్లేదు. ఏదైనప్పటికీ ఇది ప్రత్యర్థులు చేసిన పనిగా మాజీ ఎంపీ భరత్రాము పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిపైన సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి దీనిపైన చురుగ్గా వేగవంతంగా చేస్తున్నామని స్థానిక Rajahmundry బొమ్మూరు పోలీసులు కూడా దీనిపైన వేగవంతంగా దర్యాప్తు అయితే చేపట్టారు. అయితే గతంలో కూడా ఉన్నటువంటి ఈ బ్లేడ్ బ్యాచ్ వ్యవహారాల్లో కానీ, లేకపోతే గంజాయి ముఠా వ్యవహారాల్లో కానీ వ్యక్తులు కానీ, లేకపోతే ప్రత్యర్థులు ఎవరైనా ఇతర పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా కక్షపూరితంగానే ఈ పని చేసి ఉంటారని చెప్పేసి మాజీ ఎంపీ భరత్రామ్ భావిస్తున్నట్లుగా పరిస్థితి అయితే కనపడుతుంది. ఏదైనప్పటికీ కూడా దీన్ని చురుగ్గా దర్యాప్తు చేసి నిందితులు ఎవరనేది కనిపెట్టాల్సిన బాధ్యత పోలీసులపైన ఉన్న నేపథ్యంలో ఘటనా ప్రాంతంలో ఉన్నటువంటి అన్నిటినీ అక్కడ సమీక్షిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది Sasirekha.
Okay right, thanks for update Suresh.